ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తొలి బడ్జెట్ మరికాసేపట్లో అసెంబ్లీలో ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టబోతున్నారు. సూపర్ సిక్స్ హామీలకు ప్రాధాన్యత ఇచ్చేలా దాదాపు మూడు లక్షల ఇరవై నాలుగు వేల కోట్ల అంచనాలతో ఈ ఏడాది బడ్జెట్ రూపొందించినట్టు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్ ను నేడు అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు. గతేడాది సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తొలిసారి పూర్తి స్థాయి బడ్జెట్ ను ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టబోతోంది. దాదాపు మూడు లక్షల ఇరవై నాలుగు వేల కోట్ల అంచనాలతో బడ్జెట్ ను రూపొందించనున్నట్టు తెలుస్తోంది. ఈ ఏడాది బడ్జెట్ లో సూపర్ సిక్స్ హామీల అమలుతో పాటు ఉత్తరాంధ్ర, రాయలసీమ, కోస్తా ఆంధ్రాలోని కరువు మెట్ట ప్రాంతాలకు సాగు, తాగునీరు అందించే విధంగా సాగునీటి ప్రాజెక్టులకు నిధుల కేటాయింపులు చేసినట్టు సమాచారం. ఏపీ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం బడ్జెట్ ను శుక్రవారం శాసనసభలో ప్రవేశపెడతారు. మూడు లక్షల ఇరవై నాలుగు వేల కోట్లతో ఈ ఏడాది బడ్జెట్ రూపొందించనున్నట్లు తెలుస్తోంది. గత జూన్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఓటాన్ అకౌంట్ బడ్జెట్ గడువును తొలుత మూడు నెలలు పొడిగించారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ప్రవేశపెట్టారు. గత నవంబర్లో రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్లు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ను ప్రకటించారు. గత బడ్జెట్ తో పోలిస్తే పది శాతం ఎక్కువ అంచనాలతో తాజా బడ్జెట్ రూపకల్పన చేశారు. అభివృద్ధి, సంక్షేమానికి ప్రాధాన్యమిచ్చేలా బడ్జెట్లో కేటాయింపులు చేశారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ వంటి పథకాలకు తాజాగా బడ్జెట్లో నిధులు కేటాయించనున్నట్లు తెలుస్తోంది. సూపర్ సిక్స్ లో భాగంగా ప్రస్తుతం అమలు చేస్తున్న పథకాలతో పాటు మిగిలిన వాటికి కేటాయింపులు చేసినట్టు ఆర్థిక శాఖ వర్గాలు వెల్లడించాయి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు డీబీటీ పథకాలకు నిధులను కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల ద్వారా అమలు చేసేలా అంచనాలు రూపొందించినట్టు తెలుస్తోంది. పేదలకు సొంతింటి కల నెరవేర్చేందుకు వచ్చే ఏడాది జూన్ పన్నెండవ తేదీ నాటికి ఐదు లక్షల ఇళ్లను పేదలకు కట్టించి ఇచ్చే లక్ష్యం నెరవేరేలా నిధులు కేటాయించినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అమరావతి, పోలవరంతో పాటు వెలిగొండ, వంశధార, హంద్రీనీవా ప్రాజెక్టులకు బడ్జెట్లో ప్రాధాన్యమిచ్చారు. శుక్రవారం ఉదయం పది గంటలకు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ శాసనసభలో ప్రవేశపెట్టారు. మంత్రి కొల్లు రవీంద్ర శాసనమండలిలో బడ్జెట్ ప్రవేశపెట్టారు. వ్యవసాయ బడ్జెట్ అసెంబ్లీలో అచ్చెన్నాయుడు, మండలిలో నారాయణ ప్రవేశపెడతారు. తాజా బడ్జెట్లో విద్య, వైద్యం, వ్యవసాయం, సాగునీటి రంగాలకు భారీగా నిధులు కేటాయించనున్నారు. వ్యవసాయ రంగంలో ఎన్డీఏ ప్రభుత్వం రైతులకు అవసరమైన సామాగ్రి అందించేందుకు సిద్ధమవుతోంది. చిన్న సన్నకారు రైతులను ఆదుకునేందుకు వంద కోట్ల రూపాయలతో ప్రత్యేక నిధి ఏర్పాటు చేస్తారు. వైద్య రంగానికి కేంద్రం నుంచి కొన్ని పథకాల వారీగా సాయం ప్రకటించనున్నారు. కేంద్ర ప్రాయోజిత పథకాలకు నలభై శాతం రాష్ట్ర వాటా నిధులు కేటాయించనున్నారు. ఆ పథకాలు అమలైతే జీఎస్టీ రూపంలో ఆదాయం సమకూరుతుందని అంచనా వేస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ సబ్ప్లాన్ తో పాటు స్వయం ఉపాధి పథకాలు, వాటిలో రాయితీలు, యూనిట్ల స్థాపనకు వీలు కల్పించే కార్యక్రమాలకు ప్రాధాన్యమిచ్చారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అందించేలా నిధులు కేటాయించనున్నట్టు తెలుస్తోంది. ఈ పథకంలో కేంద్రం ఆరు వేల రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయల వరకు ఇస్తోంది. దీపం పథకంలో మూడు ఉచిత సిలిండర్లు ఇస్తున్నారు. రాబోయే ఆర్థిక సంవత్సరంలో ఏడాదికి మూడు సిలిండర్లు ఇచ్చేందుకు నిధులు కేటాయిస్తారు.
శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు అసెంబ్లీలో జరిగే మంత్రివర్గ సమావేశంలో బడ్జెట్కు ఆమోదం తెలుపుతారు. ఆ తర్వాత పది గంటలకు అసెంబ్లీలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ ప్రసంగం ప్రారంభమవుతుంది. మండలిలో మంత్రి కొల్లు రవీంద్ర బడ్జెట్ ప్రవేశపెడతారు. బడ్జెట్ పూర్తయిన తర్వాత వ్యవసాయ అనుబంధ రంగాల బడ్జెట్ను మంత్రి అచ్చెన్నాయుడు సభలో ప్రవేశపెడతారు. ఈ ఏడాది వ్యవసాయ అనుబంధ రంగాలకు యాభై వేల కోట్ల రూపాయల దాకా ఖర్చు చేయనున్నట్టు తెలుస్తోంది. ఈ ఏడాది ఏపీలో పూర్తి స్థాయి ఈ బడ్జెట్ ను ప్రవేశపెడుతున్నారు. ఈ ఏడాది నుంచి ఈ సంప్రదాయానికి స్వస్తి పలికారు. ఈ ఏడాది మంత్రులకు ట్యాబ్లలోనే బడ్జెట్ ను లోడ్ చేసి ఇస్తారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మీడియాకు పెన్ డ్రైవ్ రూపంలో అందిస్తారు. సభలో బడ్జెట్ చదివే సమయంలో సభ్యులు చూసుకునేందుకు వీలుగా ప్రసంగం పుస్తకాన్ని మాత్రమే ముద్రించి అందించనున్నారు. గతంలో బడ్జెట్ సమయంలో ఇరవై ఎనిమిది రకాల పుస్తకాలు ముద్రించేవారు. బడ్జెట్ పుస్తకాల ఖర్చు తడిచి మోపెడవుతూ ఉండటంతో ఆ విధానానికి స్వస్తి పలికారు.